ఆగస్ట్ ఫిఫ్టీన్కి మొత్తం మీద నాలుగు సినిమాలు రిలీజ్ అయ్యాయి. లాంగ్ వీకెండ్ను క్యాష్ చేసుకునేందుకు అంతా పోటీ పడ్డారు. కానీ ఎవరూ క్యాష్ చేసుకోలేకపోయారు. పెద్ద సినిమాలు బొక్క బోర్ల పడగా ఓ చిన్న సినిమా మెప్పించిన థియేటర్లకు ప్రేక్షకులనైతే రప్పించలేకపోయింది. ఈ సంగతి పక్కన పెడితే అసలు పంద్రాగస్ట్ బాక్సాఫీస్ బరిలో నిలిచిన హీరోయిన్లలో ఎవరు క్లిక్ అయ్యారన్నది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ దానికంటే ముందుగా ఎప్పటిలాగానే మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భాగ్యశ్రీ బోర్సే ఈ సీజన్లో మెరిసిన ఒకే ఒక హీరోయిన్. మొదటి సినిమాతోనే ఇండస్ట్రీని ఆకర్షించింది ఈ ముద్దుగుమ్మ. ఈ వయ్యారి నటించిన మిస్టర్ బచ్చన్ సినిమా రవితేజకు పెద్దగా కలిసి రాకపోయినా హరీష్ శంకర్ చలవతో భాగ్యశ్రీకి బ్రహ్మాండంగా కలిసొచ్చింది. పైగా స్క్రీన్ టైం కూడా ఎక్కువగా ఉండడం ఈ భామకు ప్లస్ అయిందనే చెప్పుకోవచ్చు. ఇకపోతే కావ్య థాపర్ బ్యాడ్ లక్ను బ్యాక్ ప్యాకెట్లో పెట్టుకొని తిరుగుతోంది ఈ తార. ప్రామిసింగ్ ప్రాజెక్టులు చేస్తున్నప్పటికీ ఫలితం అయితే దక్కడం లేదు. ఆమె నటించిన double iSmart cinema box office వద్ద పెద్దగా నిలబడలేకపోయింది. తెరపై కావ్యను అన్ని రకాలుగా ఉపయోగించుకున్నారు. కేవలం హీరోయిన్గానే కాకుండా ఐటెం భామ తరహాలో కూడా ఈ వయ్యారి సేవలను వాడుకున్నారు. దీనికి తోడు ఆమెతో యాక్షన్ కూడా. అయితే ఈ అందాల తారపడిన కష్టానికి ఏమాత్రం ఫలితం అయితే దక్కలేదు. మాళవిక మోహన్ విక్రమ్తో తంగలాన్ సినిమా చేసింది. తెలుగులో పాపులర్ అవ్వాలనేదే ఈ వయ్యారి లక్ష్యం. తంగలన్తో నెరవేరలేదు. ఈ సినిమా కేవలం ఓ సెక్షన్ ఆడియన్స్ను మాత్రమే నచ్చింది. నయన్ సారిక ఈ సీజన్లో భాగ్యశ్రీ తర్వాత ఎక్కువ మంది కుర్రకారును ఆకట్టుకున్న ముద్దుగుమ. పేరుకు తగ్గట్టే నయనాలతో కట్టిపడేసింది. నటన పరంగా కూడా మంచి క్రేజ్ను సంపాదించుకుంది. ఓవరాల్గా ఆగస్ట్ ఫిఫ్టీన్లో రిలీజ్ అయిన సినిమాల్లో కావ్య థాపర్, మాళవిక మోహన్ ఫెయిల్ అవ్వగా భాగ్యశ్రీ, నయన్ సారిక మాత్రమే ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఇక అవకాశాలు కూడా బాగానే వస్తున్నాయి. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.